ఆ బిడ్డను సాగుతాడమ్మా. బిడ్డ మరి ఇంద్రావతి దేవుని ఆ బిడ్డను పిలుస్తాడు నా కన్న తండ్రి. బిడ్డ ఇంద్రావతి దేవి.
ఆ మెడలకు వచ్చిన తల్లిని చూసిందా బిడ్డ. ఓ బాబు, ఇలా సమయం తప్పి ఇంటికి వచ్చినావు, మరి ఎందుకురా వచ్చినావు, ఏం పని కలిగింది, నువ్వు వచ్చినావు కాక నీ వెంట ఓ నలుగురు తీసుకొని వచ్చిన ఎవరు బాబు వాళ్ళని అడిగింది ఆ పొల్ల.
నానా బిడ్డ ఎవరో కాదమ్మా, మరి నీకు సంబంధం వచ్చింది బిడ్డ.
ఎవరు వాళ్ళది ఏ ఊరు ఏ పల్లె?
వాళ్ళది ఇంద్రసేన నగరం, ఆ రాజు పేరు ఇంద్రసేన రాజు, మల్లలేని కొడుకు బిడ్డ. ఆ పిల్లగాని కూడా ఎంతో అందం ఉన్నాడు బిడ్డ. నువ్వు పిల్లగాని చదివిని పొడవు తీసుకొచ్చి ఈ పిల్లగాడు నచ్చ నీకు పెళ్లి చేస్తా బిడ్డ.
కనకొన్న కన్న తల్లి రోజున బాబా బిడ్డ రమ్మని బిడ్డ చేతి అదిగో ఫోటో చేతికిస్తాడో ఫోటో చేత పడతాడు, ఎడల బల్లి వలుగుతుంది, కుడి కన్ను వదులుతుంది, తెలుసుకున్నది కాలేదు ఆడపిల్ల ఇంద్రవతి దేవిరా. ఆ ఫోటోలోన ఉన్న బొల్లగాని చూడవదే ఇంద్రుడా చంద్రుడా రతిదేవి భరత నవమరమతుల కన్నా శృంగారం ఉన్నాడమ్మ. కోర చూపుల గల్లవాడు, కోర మీసాల గల్లవాడు, వల్లెల రోమాల గల్లవాడు పిల్లగాడు ఇంద్రసేనరాజు. పిల్లగాని ఫోటో చూసిన పొల్లకి ఏ ఆలోచన వచ్చిందయ్యా? ఓ బాబు, ఒక్క తల్లి గర్భంలోన ఒక కండలు రెండు భాగాలై కలిగిన నా తోడ పుట్టినడు నాన్న బల్లాని రాదు నా వదిన భాగ్యవతిది. తల్లిగారింటి కాడ పండుగంటే నా అన్నం తీసుకొని పోయింది. ఇప్పటి వరకు వారం రోజుల పొద్దు కడుతుంది, నా అన్న రాలేదు, తిరిగి నా వదిన రాలే. మరి తల్లిదండ్రులు రావాలంటే మీరు ఇద్దరు ఇష్టపడ్డట్టు నేను ఇష్టపడ్డట్టుగా మరి ఏ పని చేసినా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం కావాలి. అది నష్టమైనా ఇష్టమే అనిపిస్తుంది. ఇష్టంగా పని చేస్తే అది లాభమైనా కానీ ఇష్టంగా పని ముక్కిటి పెడతారు, ముచ్చట పెడతారు. మరి మన ముగ్గురం ఇష్టపడ్డట్టు నాన్న బల్లాని రాజు వచ్చినాక ఈ పెళ్లి సంబంధం కాయమాకులే బాబు.
బిడ్డ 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 అన్నంటే నీకు కర్తవ్యమా బిడ్డ. మరి ఆడపిల్లడు ఇంద్రావతి అయ్యో నాయనా, అన్నలేని పెళ్లి నేను అసలే అడగోనన్నదమ్మా బిడ్డ. ఎవరు చెప్పిన బుద్ధి, ఎవరు చెప్పిన జ్ఞానం, మరి నీకు మాత్రం అనగా ఇవాళ పెళ్లి నిశ్చయించగానే నీకు పెళ్లి అయితే లేదు బిడ్డ. నువ్వు నీ అన్న వచ్చిన తర్వాతనే అగో పెళ్లి చేస్తా గాని నీ వరుడు నీకు ఇష్టం అయితే మనం కాయమాకులు చేసుకునే వరకు నీ అన్న వస్తాడు, నీ అన్న వచ్చిన తర్వాత నీకు పెళ్లి బిడ్డ.
ఓ నాన్న రావే నాన్న నన్ను మాట పలికినవయ్యా.
ఎంత మాట నువ్వు మాట పలికినవయ్యా.
ఓ బిడ్డ ఇంద్రావతి దేవి, నీ అన్నతో నీకే పని బిడ్డ. నీ అన్న ఇప్పుడు సంబంధం ఖాయమగా లగ్గమైతుందా? అరే మా పోనీ అన్న రాకపోతాడా అన్నావు నానా. నా మధ్యనున్న మాట మాట చెప్పుదా బాబు,
మడిలున్న మాట మాట చెప్పుద బాబా.
నా మధ్యనున్న మాట మాట చెప్పుదా బాబు.
మడిలున్న మాట మాట చెప్పుద బాబా.
అన్నలేనేడలా సంబంధం నాకు,
అన్నలేని ఎడల సంబంధము నాకు,
సంబంధం నాకు కాయమాకులు వేసి
సంబంధము నాకు కాయమాకులు చేసి,
నాకు లగ్గం వేసి సాగదోలుతారయ్యా.
నాకు లగ్గము చేసి సాగదోగుతారయ్యా.
అత్తగారే బాణం నేను వెళ్ళిపోతే
అత్తగారి భవనం నేను వెళ్ళిపోతే
ఓ నాయనే అత్తగారింటి అయినాక
నానా
చేసుకున్న వరద మంచోడైతే మన మరిపెత్తడు, అయ్యను మరిపెత్తాడు, అన్నదమ్ముల మరిపించి ఆత్మగల్ల బలగాన్ని మరిపించి భర్తలు ఆదుకుంటాడు నానా. చేసుకున్న వరద లంగైన దొంగైన తాగుబోతైనా తిరుగుబోతైనా తిట్టడోడైనా కొట్టడోడైనా ఎల్లకాలం పోరు పెట్టడోడైతే అత్తగారి ఇంటి కాడ ఉన్నాడు ఇళ్ళకు అయ్యా వాదే కతో అయ్యగాదే కతో
అవ్వాలే కష్టం అయ్యాలే కష్టం.
రేపు రేపటి కల్లా కరవదకు
రేపు రేపటి కల్లా కర్మ తక్కువయో,
కరవదకు ఏమే ప్రాణం పోతే
కర్మ తక్కువయ్యే నీ ప్రాణం పోతే.
నాకు అమ్మనే లేకున్నా అయ్యనే లేకున్నా నాకు అన్న ఉన్నాడని ఆశపడి వస్తే
అమ్మనే లేకుండా అయ్యనే లేకుండా అన్న ఉన్నాడని ఆశపడి వస్తే
గానాడు నాన్న కావచ్చు. చెల్ల ఇంద్రవా, నీ పెళ్లి సంబంధం ఖాయంగా వంగ నేనున్నానా? అవ గిట్ట వచ్చిన సంబంధం అయ్యా ఇట్ట వచ్చిన సంబంధం నేనేమి చెయ్యాలి? చచ్చింది మనమ్మ మనయ్యా, నీ అనుభవం ఏందో వెళ్ళమని అంటాడే నాయన. మనకు అమ్మనే లేదని అయ్యనే లేడాను,
అయ్యనేలేడాని అయ్యనేలేడాను
నేను బంగారాల ఉందో బాధపడతానుంటే
బంగాళ ముందు బాధపడతా ఉంటే
నా తోడ కొట్టినోడు ఇంకో అన్న ఉన్నా,
తోడబుట్టినోడు ఇంకో అన్న ఉన్నా,
నా తోడ కొట్టినోడు ఇంకో తమ్ముడున్నా.
తోడబుట్టినోడు ఇంకో తమ్ముడున్నా,
ఓ చెల్ల ఇంద్రవా, మనకవ్వ లేదా మనకయ్యలేడా, అన్న లేదంటే నేను లేనా చెల్లెరా? ఓ చెల్లెరమ్మ నా దగ్గర తీయా, నా తోడ పుట్టినాడు నాకు ఇంకో అన్నున్నాడా? నా అన్న లేని ఎడలా సంబంధం నాకు,
అన్నలేని వేళ సంబంధం నాకు,
సంబంధం నాకు ఖాయం చెయ్యకున్నానా?
సంబంధం నాకు ఖాయం చేయకున్నానా.
ఓ తండ్రి కాళ్ళ మీద బిడ్డ పడ్డావా?
తండ్రి కాళ్ళ మీద బిడ్డ పడ్డారవ్వా.
అరే అందుకే అన్నలవ్వలారా, మొగోని గుండె మూత గుండె అన్నారు, ఆడపిల్ల గుండె జాలి గుండె అన్నారు. గానాడ చూడ బిడ్డ గిరిగిరవరికి వచ్చిన ఇవాళ మీరు ఇంకా రేపు మీరు మంచి అవి ఎల్లకాలం కలిసి ఉండే వాళ్ళు మేము అన్న వెళ్ళడం రా నానా. రేపు రేపటి కాలం కాలం చేసి నీ ప్రాణాలు పోతే నానా నాడ కనుక నీ వెన్న దగ్గర పోతే అవి తండ్రి చేసిన పెళ్లి నీ అనుభవం నువ్వే అనుభవించు అని అంటాడు ఆశ బిడ్డ. ఇక వద్దు బుద్ధి కాదు అలా న్యాయం కాదు, వద్దు బుద్ధి కాదు అలా న్యాయం కాదు.
బుద్ధి
నువ్వు ఇప్పుడన్నా మాట మళ్ళా వరకబోకుమా
ఇప్పుడన్నా మాట మళ్ళా
బిడ్డ. కాళ్ళ గాడి కత్తిన పారమైన బిడ్డ,
కళ్ళకాడి కట్టిన బేరమైన బిడ్డ,
కాసికి పోయినా గాని దొరకదంటారు బిడ్డ.
అందుకైనా కానీ దొరకదంటారు బిడ్డ.
ఎత్తిపోయినా పెళ్లి ఏడయ్యారు
ఎటుపోయినా వెళ్ళి ఏడెళ్ళాలాగా.
బిడ్డ. అన్నను అన్నది కదే నాదే కడుపు, నిన్ను అన్నది నాదే కడుపు బిడ్డ. మేము కనుక నీవు బిడ్డ అన్న ఎడిపోవాలి, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు మంచిగా ఉండాలి. అన్న ఎడిపోవాలని ఏనాడు అనుకోలేదమ్మా. నాకు అన్నంటే కుడి కన్ను లాంటి వాడు అనుకోలేదు, నువ్వంటే ఎడమ కన్ను లెక్కలు అనుకోలేదు బిడ్డ. రెండు కన్ను నాయి సమానం అనుకున్నానమ్మా. కానీ బిడ్డ అన్న వచ్చిన తర్వాత నువ్వు లేని ఎడలా సంబంధం వచ్చింది, పిల్లకు సంబంధం ఖాయం చేసిందని అన్నను నేను అడుగుతా బిడ్డ. నీకు పెళ్లికి ఈ వరుడు నీకు నచ్చితే ఈ వరుణ్ణి మాత్రం నీకు ఇచ్చి పెళ్లి చేస్తా బిడ్డ.
ఆ కనుక్కున్న కన్న తండ్రి ఆ బిడ్డ ఎన్ని విధములు చెప్పినా కన్న తండ్రి వినడే. ఆ బిడ్డ మాట బిడ్డ కథ ఎట్లా జరుగునా కర్మ ఎట్లా కానుండును. ఆ తండ్రి అన్న మాటలకు ఆ బిడ్డ ఒప్పుకోక ఒప్పుకోక సరే పర్వాలేదు నాయన, నీ ఇష్టమే నా ఇష్టం అని వెనుక మరి ఇంట్లో పోయింది. మరి ఏమన్నాడయ్యా ఆ ఫస్ట్ వాడు బ్రాహ్మణయ్యా, ఆ బిడ్డ
అయ్యా మరి ఏ తండ్రి, నా బిడ్డ ఒప్పుకున్నదయ్యా.
అవునయ్యా, నీ బిడ్డ ఒప్పుకున్నది నా కొడుకు పోవడం చూసి ఉన్నా. సరే, మా రాజు తగినట్టు నీ బిడ్డ ఉన్నది. పేర్లు కూడా వనగూడినాయి. పిల్ల పేరు ఇంద్రవతిదేవి, పిల్లగాని పేరు ఇంద్రసేన మహారాజు. కొడుకులు వనగూడినాయి, గణములు కలిసినాయి, పాదములు కలిసినాయి. లగ్గముహూర్తము చూద్దాం కానీ అయ్యా, మరి అడవిలో తిట్టాను ఏమన్నా వరకట్నం?
అవును వరకట్నమా అయ్యా? నా బిడ్డ ఏం ఎక్కువ రాలే, నా కొడుకేం తక్కువ రాలే, నా కొడుకు ఎక్కువ రాలే, నా బిడ్డ తక్కువ రాలే. తెలుసా భాగం అయ్యా? నా బిడ్డ మాత్రం 7 కోట్ల డబ్బిస్తానయ్యా.
అయ్యో అంతేనా?
అయ్యా మీకు అంతా సరిపోతలేదా నానా? మరి 7 మళ్ళా బంగారం ఇస్తా, 20 మళ్ళీ ఇత్తడి ఇస్తా, ఇంకా కావాలనా? అయ్యా మీకు అంతా సరిపోకపోతే మరి నానా కాళ్ళు కడగడానికి కళ్ళ టీ పెడతా, అంతకు తాగకపోతే నానా అర్ధరాజ్యం ఇచ్చేదాను రామ రామ. బిడ్డకి పెళ్లి ఎదురా రామ రామ. నా బిడ్డకి పెళ్లి ఎదురా రామ రామ.
పట్టువాడు రావలే వచ్చిన వాళ్ళు పిల్ల పేరు పిల్లగాని పేరు గర్భం కలిసి లగ్నం ఎప్పుడు ఉన్నది అని శుద్ధి ఎక్కువ రోజులు రాలేదు.
అట్లా పెళ్లి చేస్తాళ్ళు, పిల్లలు పెట్టుకుంటారు బిడ్డ.
7 రోజుల్లో 7 దినం నాడు లగ్గం వస్తుంది.
చెప్తే
7 రోజుల లగ్గం వచ్చింది.
అయ్యా
మీరు పిండి బెల్లం సిద్ధం చేసుకుని లగ్గానికి అంత పిల్లగాని తీసుకొని వస్తాను.
సరే నాయనా, మీ రాజును తయారు చేసుకొని తీసుకొని వస్తే అగో లగ్గం నాలుగు వేసి ఆ బిడ్డను జాగ్రత్తనయ్యా.
లగ్గం కూడా వేసుకున్నారు. ఆహా, మా రాజు చూడటానికి ఆ పిల్ల పోడు వినండి. ఆ పిల్ల పోడు ఇచ్చారు. పిల్ల పోడు ఎంత ముద్దున్నదయ్యా? పార్వతి కంటే ప్రసన్నురాలు, అల్లి రాణి కంటే అందంగా ఉన్నది అమ్మాయి. మా రాజన్న నల్లగున్నా ముద్దు ఉండాలన్నాడు, ఎర్రగున్నది, ముద్దు ఉన్నది, ముందు ముక్కు సక్కద వెనక కొక్కు సక్కదనం ఉన్నది. అందమైన పిల్ల పోడు పట్టుకున్నారు. ఆడికెళ్ళి వాళ్ళు వెనకకు మరలి పట్టువాడు రమణ ఎట్లా వస్తా ఉన్నా అయ్యా రాజు వీరసేన మంత్రి లేని పని
అయ్యా అమలైందా?
వాళ్ళు వాడ బోలు దక్కనా
నిజమే, నేను చూసినట్టే ఉంది కొడుక.
మేము లేనివన్నీ పని కానీ మరతమా?
మరి వాళ్ళు ఎవరు కొడుక?
ఏ వాళ్ళది అది కృష్ణశైల నగరం, కృష్ణశైల మహారాజు కృష్ణావతి దేవి. వాళ్ళకు ఒక్క కొడుకే ఒక్క బిడ్డ. కొడుకు పెళ్లి చేసిర్రు, కొడుకు పెద్దోడు.
ఎందుకు?
వాళ్ళ బిడ్డ అంటే బిడ్డ ఎంత మంచిగా ఉందయ్యా.
మరి
మన ఊళ్ళోనే అందగత్త అనుకోవాలి.
సరే కొడుకా, మరి ఆనాడు కనుక నేను ఆ పిల్ల కూడా చేత పట్టుకొని
లగ్గం కోడు కూడా పెట్టుకొచ్చిన లగ్గం కోడు.
లగ్గం కూడా వేసుకొని వచ్చిందా? సరే కొడుకా, మీ మాట మర్యాద చాలా మంచిగా ఉన్నది. మరి ఆనాడు మాత్రం అనగా ఆ ఫోటో పట్టుకొచ్చి పిల్లగాడు ఇంద్రసేన.
ఇంద్రసేన రాజు మూడో తీరవడినప్పుడు కనుక మళ్ళీ వలుగుతుంది కుడి కన్నాలు అవతకనం కలుగుతాను అవతకనం అచ్చబడదేరమ్మ. అగో ఆడపిల్లలు చూడబోతే కనుక ఎంతో ముద్దుగున కాదు వీళ్ళు. వేడికలు చంద్ర వేడికలు జారిపడ్డ ముఖ్యం నెల వెలుగు పిల్లలు చూడబోతే మనిషి పొద్దున్న వారం అన్నట్టున్నది ఆట. మరి ఆనాడు కనుక ఆ పిల్లగాడు చూడు, ఆ పిల్లని మెచ్చిండు. మరి అంటే అంటే కనుక ఏమి లగ్గం దగ్గరికి వస్తుంది. అయ్యా ఇక లగ్గానికి తయారైపోదాం పల్లయ్యా.
అక్కడ వాళ్ళు పెళ్లి పనులు మొదలుపెట్టి ఇక్కడ వీళ్ళు పెళ్లి వెళ్ళము సిద్ధం చేసుకుంటారు. నిమ్మలు కొట్టి నీడలు కొట్టిరా, నిమ్మలు కొట్టి నీడలు కొట్టిరా, పచ్చలు కొట్టి పందిరులేసి పచ్చానకు పందిరులే ఉన్నాయి, పడియాకు తోరణాలే ఉన్నాయి, పెళ్లి పనులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ పిల్లగాళ్ళు గంటల పెళ్లి ఎటువంటి పిల్లగాళ్ళు తయారు చేసుకుని వాళ్ళు బయలుదేరారు. ఇక్కడ పెళ్లికి ఎటువంటి పిండి బెల్లం సిద్ధం చేస్తారు రాట. నాకు ఒక్క కొడుకు, నాకు ఒక్క బిడ్డ, నా కొడుకు పెళ్లి ఘనంగా చేయను, నా బిడ్డ పెళ్లి చేస్తే మా బరువు బాధ్యత తీరుతుందని రంగరంగ వైభవంగా డెకరేషన్లు దించుతాను. రాలే కృష్ణసేన మహారాజాట. ఈ పిల్లగాడు ఇంద్రసేన మహారాజుకు పెళ్లి పిల్లగాన్ని చేసుకొని బయలుదేరి ఊరందరూ పిలిచిర్రు. అయ్యా అవ్వలేని పిల్లగాడు పెళ్లికి అందరు రావాలంటే లోకమంతా బయలుదేరుతారు. తల్లిదండ్రులు పిల్లగాడు పెళ్లి అయితే పాపం రాజుల పిల్లగాడే. మరి పచ్చని బాలిక 10 మంది వ్యక్తులు బాలికల పిల్లగాడు గురించి అని ఉన్నాడు. ఇంద్రసేన నగరం వదిలిపెట్టినాడు. కృష్ణసేన నగరం వచ్చి ఊరు మందుకు దిగుమతులైందాట. దిగుమతులైనాడు. ఎదుర్కోళ్ళు చేసుకొని ఎదురు చేపలు పట్టుకొని పోయి ఎదుర్కోళ్ళు చేసుకొని విడిదిట్ల దించిరు. విడిదిట్ల ఆ పిల్లగారు తయారవుతారు అని ఆ పిల్లగారు తయారు చేసి మీ పెళ్లి పనులు జరుగుతాను, ఏదైనా కొడుకు వస్తాడా అని ఎదురు చూస్తా నీ పెళ్లి పనులు ఆగుతాయా? పెళ్లి పనులు చేసుకుంటే కొడుకుతో వదులుతాను, ఇంకా రాడే నా కొడుకుకు బాధ్యత అనేది లేదా? అయ్యో భగవంత, ఆడవిళ్ళ పెళ్లి ఎత్తిపోయిన పెళ్లి 7 ఏళ్ళైనా కాదని అంటారు. నా కొడుకు వచ్చేదాకా నీ పెళ్లి పనులు చేయకపోతే ఈ పెళ్లి ఏంది, రాజుబిడ్డ పెళ్లి గిట్ల చేస్తారని లోకం అంటారు అని పెళ్లి పనులు చేసుకుంటే ఈయనున్నాడు. ఎవరయ్యా? బల్లారి దేశం మేయిన బల్లారి రాజు అత్తగారి పట్టం భాగ్యవతిని తీసుకురాను. దేవుని చేసుకుంటారంటే వేండి అన్యం ఉన్నాడు. ఒళ్ళు మనిషిండు, ఇల్లు మనిషిడు. ఏం మనిషిండు?
ఒళ్ళు మర్చండి,
అదే
ఇల్లు మనిషి పెన్నం సోకుల పడ్డాడు. ఇక వాళ్ళు పెద్ద ఏం చేద్దామని అంటే వేరు అది దుబ్బులోడు దొరికినాడు, గొర్రె పిల్ల చెడు తిత్తలేదు, గొర్రె పిల్ల చెడు తెచ్చినాడు, దుబ్బులోడు దొరుకుతలేడు. భాగ్య
నా రంగాల పిలిపారా?
ఓ భాగ్య,
బాబా మాయ పెట్టింది భాగ్యవతి అని పెట్టుకున్నారు పేరు. భాగ్య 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 ఏం భాగ్య అయ్యా అన్న
భాగ్యం అంటే బంగారం అని పిలిచినట్టే భాగ్యమా?
పాపం ఎంత ప్రేమంతా అంతేనా?
పోదాం. మీ అవ్వ ఒక్కనాడన్నా గుడ్డు పెడతాను కానీ
వాళ్ళ అవే నా కోడి ఆ పాత్ర గుడ్డు పెట్ట.
వాళ్ళ అవ్వ శివుడు ఒక్కనాడు గుడ్డు పెట్టద్దా?
ఏ మధ్యలో అత్తలేవు నువ్వు పెడతాంది.
కాదా పొలగడంటే మావ కోడలు కొన్నావా బాతలు కొన్నావా గుడ్డు పెట్ట.
అట్లా కాదే, ఏమన్నంటే ఇంటి కూడా చింత మంచిగా కాసింది, నాలుగు కాయలు కొడుతుంది, పిసుకుతాను.
పిసుకపోయా పిసుకపోయా, అదే చింతపండురా అయ్యా.
పిసుకా ఏంటిదిరా పిసుకపోయా? ఈ సర్ది పాడు కాదు, మా ఇంట్లో వంకాయ కూర తింటే సర్ది పట్టింది, నీ అవ్వ చారు వస్తున్నారు.
మీ అమ్మ సార్ పుల్లగా ఉంటుంది.
ఇక బయటకు పోదాం. ఆ బయట పిల్లలు వాడు పోయాడు, మనం ఒక్క కొరకం బయలు.
అయినా కొంచెం కూడా నెరకుంటే మావ గుడ్డు కొనుక్కొచ్చి పెట్టునో ఏమో, కొంచెం కూడా మావ తెలియదు.
మరి మా అన్న
మావ అట్లా చేస్తాంది.
మీ అన్నదమ్ములు ఏనంగా పోయేటాడు అనగానే పోతాను తాగేస్తారు. నన్ను ఒక్కనాడు బా బా పోదారా మరి ఒక్కనాడు అన్నారే వాళ్ళు. నీ అవ్వగారు చట్టం, నీ అవ్వగారు చట్టం ఆరు దగ్గర కానీ మూడు దగ్గర కానీ నీ అవ్వగారు సంసారం నాశనం కాదు.
ఏ
గాజులు గట్ట తాపిస్తారా?
ఆడదాడు పిత్తాను నీ దినాలు.
అరే వాడు పొట్ట తిప్పలేవు, వాడు తప్పిస్తుంది.
అరే నా పొట్ట తిప్పల నేను అత్తగారింటికి వచ్చినాడు కదా సుఖపడేది.
ఇవాళ అన్ని ఆడి అయిపోయింది.
అరే ఏం తక్కువ అవుతారయ్యా నీకు?
ఎవ అన్ని ఆడినోటి.
అక్కడ మాటలు తాగత్తనే ఉండే, ఇక్కడ నువ్వు వస్తూనే ఉండే
నిన్ను
అయ్యా దోమలు వస్తాయి.
కదా. అక్కడ తాగి సీసాలు పట్టుకొచ్చి నీకు వస్తాయి.
మరి తాగితే పోతారు.
ఇగో ఇంకో 4 రోజులు ఉందా? 4 రోజులు పండుగ పండుగ వెళ్ళాక నిమ్మలంగా పోదాం.
లే లే లే, నా మనసు ఇరిగింది. నీ అవ్వ గుడ్డు పెట్టది, బొక్క అన్నది, నేను ఇక్కడ ఉండా. ఇక బయలు ఒక్కనాడు గుడ్డు పెట్టద్దురా చేసి
అరే నువ్వు రేపు రానని మెప్పిస్తా ఇంటికాడ.
అతో మామ తిడతారా? రోజు 1000 రూపాయలు పడతాయి,
గంట కాస్తుంది,
నీ అవ్వగా
రోజు 1000 రూపాయలు పడతాయి.
సుర్రుమంటుంది, పోతు పెడతాంది.
ఇయ్యాల ఇయ్యాల నేనే ఇస్తా ఉండు.
రేపు జమ్మికుంటున్నా. ఇగో నువ్వు ఒక్కని వారి పండుగ వెళ్ళాక అత్త
అంజా కూడా నువ్వు రావు, రెండు షాపు కావాలి నాడు. నేను ఎటువైనా ఒక్కరిని అసలే పోను.
ఒక్కని అసలే వాళ్ళు భయపడతావు. అయ్యో
నేనంటే దయ్యాల గడియల పుట్టినట్నే, దయ్యాల గడియల పుట్టిందని కావును పుత్తాలు ఎప్పుడు పడితే ఏదైనా పోతే దీన్ని రైకి పట్టుకోపో.
ఏంది? అరే సరే.
ఓనాడే ఇవేమో
ఎక్కడెక్కడో తిప్పింది నాకు.
అరే పీజీనే పెట్టిందట వాడు చెప్పుకున్నాడు అని చెప్పలేరా అక్కడ ఎల్రెడ్పల్లి అక్కడ.
నీవు చెప్పుడే పొరపాటు అయిందిరా నాకు.
ఇగో ఇవి పట్టుకో మరి.
ఏంటి నేను పట్టుకుంటా ఇంత బతుకు బతికి ఆడలే
నీ ఆడోళ్ళ బట్టలు మొత్తాన్ని నీ ఎవరిని అనుకుంటాను?
ఆడవాళ్ళ బట్టలు మొత్తానే నేను ఇవ్వను అనుకుంటాను.
నీ మొగుళ్ళ పేరు మళ్ళీ కానీ
నేను మొగలు
ఇంటికాడ
ఇంటికాడ కాదు, ఇక్కడ పేరేంటిది?
పల్లాన్ రాజయ్య.
బొల్లాన్ని రాజును నేను.
ఇలా ఏమి లేవయ్యా, తడిచిన లంగు నిడిచిన చెప్పులే ఉన్నాయి పట్టు.
అయ్యా మూసుకో పట్టుకొని పోనయ్యా.
ఆడికి ఇంకా అలాగే చెప్తాను. తడిచిన లంగా
ఇడిచిన చెప్పులే ఏమి లేవు ఇలా.
లంజ కూడా నీ చెప్పులు మొత్తానే నేను.
ఏం కాదు పేరు కత్తో తీరా మల్లన్న.
అయ్యో
అంతేనా? అరే ఇదే ఇక వాడు మోసినోడు చెప్పినప్పుడు మనం వినాలి.
అన్నవాసిన పెళ్ళం కాళ్ళు పడతలేవు
పిల్ల చెప్పులు మోసిన మళ్ళా నచ్చింది అంటారు మళ్ళీ.
అరే నువ్వే పది అనుభవంతులు అనుకున్నాడు, మోసిన వద్దని నేను పట్టుకుంది కదా.
నేను మోస్తాను.
మళ్ళా పోనీ.
అయ్యయ్యో, మరి బల్లారి రాజు భాగ్యవతిని ఎదుకున్నాడు. బయలుదేరిండు అత్తగారి పట్నం నుండి, పరమటి బల్లారి దేశం నుండి. రామ కోదండ రామ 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 వాళ్ళు చూడే రామ రామ రామ.
రాను రాను వాళ్ళు చూడరాము రామ.
భాగ్యవతిని ఎదుర్కొని రామంగ రామంగ బల్లారి దేశం రామ కృష్ణశైలం కనబడతాడు. బాకీ
ఏందయ్యా
అరే మా ఇంటి ముంగట పండుగ అయినట్టు అంతా ఎలుగులు డెకరేషన్లు అదా.
టెంట్ వేసిండ్రు, చిన్న చిన్న లైట్లు పెట్టిండ్రు, ఆ ఆయన తోరణాలు ఉన్నాయి. ఏం పండుగ చేస్తాడో మరి మీ ఫాదరు?
మరి ఏం పండుగ చేస్తారు కావచ్చు, నాకు తెలియదు. నీతో నిద్ర పడితే నాతో నువ్వు వాడుతుంది.
బొడ్రాయి పెట్టుతారు కావచ్చునయ్యా.
బొడ్రాయి కొడుకుని కూడా లేకుండా బొడ్రాయి పండుగ చేసుకోవా?
మరి ఏం పని చేస్తారు కావచ్చు.
మనం అడిగితే.